నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని విజేత స్కూల్ విద్యార్థిని జాహ్నవి 10వ తరగతి రిజల్ట్స్లో 600 మార్కులకు గాను 587 మార్కులు సాధించి బంగారుపాళ్యం మండలంలోని అత్యధిక మార్కులు సాధించిన జాహ్నవిని అభినందించిన విజేత school chairman Jayachandra, staff Gajendra, head master Gangaraju. Chairman Jayachandra మీడియాతో మాట్లాడుతూ జాహ్నవి 587 మార్కులు సాధించడం గర్వంగా ఉందని, ఇది నా ఒక్కడి వల్ల అయ్యే పని కాదని, క్లాస్ టీచర్స్, విద్యార్థి యొక్క శ్రద్ధ ఈ విజయానికి కారణమని తెలియజేశారు.
ఈ సంవత్సరం రిలీజ్ చేసినటువంటి 10th class ఫలితాల్లో, 2025-25 సంవత్సరాల 10th class ఫలితాల్లో మా విజేత స్కూల్కి సంబంధించి జాహ్నవి అనే అమ్మాయి 600కు గాను 587 మార్కులు తెచ్చి మండల ఫస్ట్ వచ్చి అందరికీ, మా స్కూల్కి, పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ కూడా గర్వకారణంగా నిలిచింది. దీనికి మేము అందరికీ ఈ సందర్భంగా అమ్మాయికి అభినందనలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో ఇంకా అనేక విజయాలు సాధిస్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము.
నమస్కారం. నేను విజేత ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో 10th class చదివాను. ఈ సంవత్సరం జరిగిన 10th క్లాస్లో నాకు మండలంలో అందరికన్నా ఎక్కువ మార్కులు రావడం జరిగింది. దీనికి కారణం మా యొక్క స్కూల్లోని టీచర్స్ మరియు దాని యొక్క మేనేజ్మెంట్. వారి యొక్క సహకారంతో నేను ఇన్ని మార్క్స్ సాధించగలిగాను. Thank you.
ఈ 2024-25 సంవత్సరంలో రిలీజ్ చేసినటువంటి 10th class ఫలితాల్లో మా స్టూడెంట్ అయినటువంటి ఏ జాహ్నవి 600కు గాను 587 మార్కులు సాధించి మండలంలోనే ప్రథమ స్థానం నిలిచింది. దీనికి ఎంతగానో మేము సంతోషిస్తున్నాము. ఈ మా కృషికి ఫలితంగా ఈ అమ్మాయి సాధించినటువంటి విజయానికి నేను, నాతో పాటు గజేంద్ర సారు, హెడ్ మాస్టర్ అయినటువంటి గంగరాజు గారు, టీచర్సు, వీళ్ళందరి సహకారం ఎంతో ఉండాది. అందరి సహకారంతోనే ఈ విజయాన్ని సాధించగలిగినామని చెప్పి చెబుతున్నాను. Thank you.